ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పోసేసుకోవాలి గిన్నె పొయ్యి మీద పెట్టి. ఈ రోజు అయితే కనుక రెండు క్యాటరింగ్లు చేస్తున్నాము. ఇక్కడ ఐటెము పప్పు టమాటా ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఫస్ట్ ఆవాలైతే వేసేసుకోవాలి, తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చీలికలు, అల్లం వెల్లుల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్. పప్పు నాలుగు కేజీలు వండుతున్నాం, టమాటాలు మూడు కేజీలు. టమాటా అనేది ఇలా పట్టుకుంటే లైట్గా చిటికిపోయేటట్టు ఉండాలి. పసుపు చాలా మంది చాలా రకాలు వాడతారు, కానీ నేను మటుకి దీపక్ ఫ్యాట్ దీపక్ కారం మటుకే వాడుతున్నాను. కల్లుప్పు. పప్పు అనేది ముందలే ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇగో ఇలా ఉడకబెట్టుకోవాలి. తాలింపు టమాటాలు మొత్తం తయారైపోయింది. ఇలా చేసి పప్పు వేస్తే చాలా బాగుంటుంది. చింతపండు పులుసు వేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. నేనైతే విజయ నెయ్యి వాడతా ఎక్కువగా.